మనం పరలోకానికి సిద్ధపడుతున్నాం. యేసయ్య వచ్చినప్పుడు మేఘాల మీద కొనుక్కోబడి మధ్యాకాశంలో యేసయ్యను ఎదుర్కొని మహిమాలోకానికి కొనుక్కోబడుతున్నాం. అది మాత్రమే కాదు, భూలోకంలో మనం కొన్ని సంవత్సరాలు శరీరములో జీవించవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే శరీరంలో మనం ఎందుకు జీవించాలి అంటే మనం సంపూర్ణులు కాము. యేసయ్యను ఎరిగినంత మాత్రాన, నమ్ముకున్నంత మాత్రాన మనము సంపూర్ణులు కాము. పరలోకం ప్రవేశించాలంటే యేసు వలె మనం మారాలి, అంతే. కాబట్టి మనము ప్రతిరోజు దేవుని వాక్యము ద్వారా ఎక్సర్సైజ్ చేస్తున్నాం కదండి. ఏం చేస్తున్నాము? ఎక్సర్సైజ్ చేస్తున్నాం. ఎక్సర్సైజ్ అంటే అభ్యాసం చేస్తున్నాం కదా. ఆ రూపంలోనికి యేసు వలె మనం మారటానికి ప్రతిరోజు కూడా దాన్ని ఎక్సర్సైజ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఆ సంపూర్ణతలోనికి పోయేంత వరకు మనం శరీరంలో జీవించటం ఎంతైనా అవసరం. మనం సంపూర్ణతలోనికి రాకుండా శరీరాన్ని విడిచి మన ఆత్మ బయటకు వచ్చిందనుకోండి, పరలోకానికి కాదు వెళ్ళేది, అది నరకానికి, అగ్నిగుండానికి వెళుతుంది. కాబట్టి మనం ఈ లోకములో ఇంకా కొన్ని సంవత్సరాలు బ్రతకటం అవసరం. బ్రతకాలంటే తినాలి. తినాలంటే ఏం కావాలి? ధనం అవసరం. ధనం దేవుడు మనకు సమృద్ధిగా ఇస్తున్నాడు. అయితే సమృద్ధిగా ఇచ్చినప్పుడు అందులో కొంత దాచుకోవాలి అని దేవుడు మనకు నేర్పుతూ వస్తూ ఉన్నాడు. అదండి, బలిష్టమైనటువంటి ఆవుల్ని, 7 ఆవుల్ని పక్క చిక్కినటువంటి 7 ఆవులు మింగేశాయి. ఎప్పుడు చూసినా గాని అవి ఉసూరు అనుకుంటా వాటి పొట్టంతా లోపలికి పోయి మళ్ళీ నీరసంగా కనపడుతూ ఉన్నాయి. అంటే 7 సంవత్సరాలు దేవుడు ఐగుప్తు దేశ ప్రజలకు 100కి 100%, 100కి 30% కాదు, 100కి 60% కాదు, 100కి 90% కాదు, 100కి 99% కాదు, ఆ దేశస్తులకు దేవుడు ఆ 7 సంవత్సరాలు పంట ఎలా ఇస్తున్నాడు? 100కి 100% పంట సమృద్ధిగా ఇస్తున్నాడు. ఇచ్చేది ఎందుకు? ముందుగానే చెప్పాడు. రాజుగారికి కల వచ్చింది. యోసేపు అనే జ్ఞాని ద్వారా దేవుడు ముందుగానే బయలుపరుస్తున్నాడు. ఈ 100కి 100% 7 సంవత్సరాలు పంట పండినప్పుడు మీరు కొంత దాచుకోవాలి. వాటి తర్వాత కనీ విని ఎరగని రీతిలో మరి 7 సంవత్సరాలు కరువు రాబోతుంది. ఈ సమృద్ధి పంట పండినప్పటికీ ఆ కరువు అనేది అది ఆ మొత్తాన్ని కూడా నాశనం చేస్తుంది. ప్రజలందరూ చనిపోయి శవాలు కుప్ప తెప్పలుగా మారిపోతారు ఆకలి బాధ చేత. కాబట్టి కరువులో మీరు పోషించబడాలంటే ఆ 7 సంవత్సరాల పంటలో 5వ భాగాన్ని ఏం చేయాలి? ప్రక్కకు పెట్టాలి, దాచుకోవాలి అని దేవుడు తన సేవకుడైనటువంటి యోసేపు ద్వారా బయలుపరిచాడు. కానీ వాళ్ళందరూ కూడా ఏం చేశారు? ఐగుప్తు దేశాలందరూ కూడా సమృద్ధి పంట ఎంత ఇచ్చాడంటే గతంలో ఎన్నడూ లేనంత పంట వాళ్ళకి ఇచ్చినప్పటికీ తిన్నంత తిన్నారు, పారేసినంత పారేశారు, తగిలేసినంత తగిలేశారు. ఇప్పుడు కరువు వచ్చేసింది. కరువు వచ్చేసరికి రాజుగారి దగ్గరికి పరిగెత్తారు. రాజుగారు అంటున్నాడు, పోండి, నా దగ్గరికి ఎందుకు వచ్చారు? మన దేశంలో ఒక జ్ఞాని ఉన్నాడు కదా, ఆ జ్ఞాని దగ్గరికి వెళ్ళండి. దేవుని స్తోత్రం, ప్రైజ్ the lord. మొదటి సంవత్సరం ఏం చేశారు? డబ్బులన్నీ పెట్టి ధాన్యం కొన్నారు, డబ్బులు అయిపోయినాయి. రెండవ సంవత్సరం ఏం చేశారు? వాళ్ళకున్న పశువులన్నీ కూడా పెట్టి ధాన్యం కొని రెండవ సంవత్సరం కూడా అయిపోయింది. ధనం అయిపోయింది కదండి, పశువులు వెళ్ళిపోయాయి. మూడవ సంవత్సరం ఏమేమంటున్నాడు? ఈనాడు ఇలాంటి వాళ్ళు దేవుడు లక్షలకు లక్షలు సంపాదిస్తుంటే లెక్కలేనితనంగా. నాకు తెలిసినటువంటి ఒక సహోదరుడు ఉండాడు. 2000 సంవత్సరం 1999వ సంవత్సరం ఆ ప్రాంతంలోనే ఆ కుర్రాడు పెద్దగా చదువులేదు, పెద్దగా ఉద్యోగం లేదు, మామూలు వర్క్ చేసుకుంటా ఉంటాడు. కానీ వర్కర్స్ కు డిమాండ్ ఉంది, వర్కర్స్ కు చాలా షార్టేజ్ ఉంది, డిమాండ్ ఉంది. ఆ కాలంలో అంటే ఇప్పటికి 22-23 సంవత్సరాల క్రితమే రోజుకి మామూలు సామాన్య వర్కర్ అండి, ఆ రోజుల్లో వాళ్ళకి డిమాండ్ ఉంది కాబట్టి రోజుకు 1000 రూపాయల చొప్పున సంపాదించేవాడు. ఎంత సంపాదిస్తే ఏముందండి? ఏముందంటే ఒక దురలవాటు, కొత్త కొత్త బైకులు కొనాలి కదండి, బుల్లెట్ లాంటి చాలా బరువైనటువంటివి కదండి, దాన్ని మొయ్యలేడు, ఈ పొట్టంతా లోపలికి పోయి పక్కగా ఉంటాడు, దాన్ని పట్టుకొని సరిగ్గా నిలబడలేడు, అది కింద పడేస్తా ఉంటది, ఇతను కింద పడతాడు, అది కింద పడతా ఉంటది కదండి. 6 నెలలకు ఒక బైకు వచ్చిన డబ్బంతా కూడా ఆ షోకుకే సరిపోద్ది. ఆ బైకులు కొనటం అమ్మటం. కొన్నాటప్పుడేమో ఎంత రేట్ అయినా పెట్టుకుంటాడు, అమ్మేటప్పుడు ఆ ధరలో సగం కాదు కదా, పావు వంతు కూడా రాదు. డబ్బులంతా కూడా ఏం చేస్తా ఉండేవాడు? జ్ఞానం లేకుండా. ఆయనకి ఏమైనా భార్య లేదా? భార్య ఉంది. పిల్లలు లేరా? పిల్లలు ఉన్నారు, అందరు ఉన్నారు. అని చూసారా, ఎవరు తినాలి ఆ డబ్బంతా? తాను తినాలి, తన భార్య తినాలి, తన పిల్లలు సమృద్ధిగా తినాలి. అతనికి వచ్చే నెలకు 30,000 రూపాయలు కనీసం ఎక్కడుండాలి? మంచి లొకాలిటీలో ఇల్లు కొనుక్కొని ఉండవలసినటువంటి వ్యక్తి చూసారా, కార్మికుల మధ్యలో కదండి. ఎందుకు చెప్తున్నానంటే ఈ రోజుల్లో మనకు యోసేపు లాంటి జ్ఞాని కావాలి. ఎవరు కావాలి చెప్పండి? ఇంటికొక్కళ్ళైనా కావాలి కదండి. అపార్ట్మెంట్ ఉంటే అపార్ట్మెంట్ లో ఒక్కళ్ళైనా కావాలి, కాలనీ ఉంటే కాలనీలో ఒకళ్ళైనా కావాలి కదండి, విలేజ్ ఉంటే విలేజ్ లో ఒక్కళ్ళైనా కావాలి, మండలం ఉంటే మండలంలో ఒక్కళ్ళైనా, జిల్లా ఉంటే జిల్లాలో ఒక్కళ్ళైనా, రాష్ట్రం ఉంటే రాష్ట్రానికి ఒక్కళ్ళైనా, దేశం ఉంటే దేశానికి ఒక్కడైనా. ఎలాంటి వాళ్ళు, ఎలాంటి నాయకుడు కావాలి? జ్ఞాని అయినటువంటి, చెప్పండి, యోసేపు లాంటి నాయకుడు మనకు అవసరమని బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. అందుకే ఆ జ్ఞాని సొలొమోను ఏమంటున్నాడు? ఆదికాండము 41వ అధ్యాయము 33 నుండి 33 వచనంలో రాజుగారికి అదే చెప్తున్నాడు. జ్ఞాని అయినటువంటి యోసేపు ఏమని? రాజా, ఇదిగో ఇలా రాబోతుంది కరువు, దానికి ముందు 7 సంవత్సరాలు దేవుడు మీకు సమృద్ధి ఇవ్వబోతున్నాడు. కాబట్టి ఆ 7 సంవత్సరాలు పంట సమకూర్చి వాటిని కొట్లు తెరిచి వాటి నిండా నింపి కరువు వచ్చినప్పుడు వాటిని కొట్లు విప్పి ప్రజలు మరణించకుండా, వాళ్ళు నశించకుండా వాళ్ళకి అమ్మకానికి. కాబట్టి ఈ దేశమంతట్లో రాజా ఒక జ్ఞాని ఎన్నుకో, జ్ఞాని ఎన్నుకొని దేశమంతటి మీద నాయకుడిగా పెట్టు అని అంటుంటే రాజేమంటున్నాడు? ఆది కాండం 41వ అధ్యాయం 38వ వచనంలో అంటున్నాడు, రాజు అంటున్నాడు, ఇతని వంటి
ఇతని వలె
అంటే ఎవరి వంటి? యోసేపు వంటి దేవుని ఆత్మ గల మనుష్యుణ్ణి మనము.
దేవుని
అబ్బా, యోసేపులు ఎవరున్నారండి? ఒక అన్యుడు కనుగొన్నాడు. ఫరో ఎవరు? ఐగుప్తు దేశానికి రాజు. అతనెవరు? అన్యుడు. అతనెవరు? విగ్రహారాధికుడు. అటువంటి ఒక అన్యరాజు దైవజనుడైనటువంటి యోసేపులో ఎవరున్నారని కనుగొన్నాడు చెప్పండి? దేవుని ఆత్మ. ఇతనిలో ఎవరున్నారు? ఇతని వంటి దేవుని ఆత్మ గల మనుష్యుణ్ణి ఈ దేశమంతటిలో మనము కనుగొనగలమా? కాబట్టి యోసేపులు ఎవరున్నారు? దేవుని ఆత్మ. దేవుని ఆత్మ ఎలాంటి వాడు చదవండి. యెషయా గ్రంథం 11వ అధ్యాయము 2వ వచనములో, యెషయా గ్రంథము 11వ అధ్యాయము త్వర త్వరగా 2వ లైన్ లో 11వ అధ్యాయము 2వ వచనములో యెహోవా ఆత్మ ఎలాంటి వాడు? జ్ఞానమునకు వివేకమునకు ఆధారమగు ఆత్మ కదండి. చూసారా, దేవుని ఆత్మ ఎలాంటి వాడు? జ్ఞానమునకు వివేకమునకు ఆధారం. దేవుని ఆత్మ జ్ఞానం. మనం ఎప్పుడైతే యేసునందు విశ్వాసం ఉంచుతామో కదండి, మనలో ప్రాచీన స్వభావం పోయి, పాత అలవాట్లు పోయి క్రొత్త మనసు వస్తుంది, క్రొత్త హృదయం వస్తుంది, క్రొత్త స్వభావం వస్తుంది, క్రొత్త సృష్టిగా వస్తుంది. అంటే దేవుని ఆత్మ ఎప్పుడైతే మనం యేసునందు విశ్వాసం ఉంచి రక్షించబడతామో దేవుడే మనలోకి వచ్చి నివాసం ఉంటాడు. ఎవరుంటారండి? దేవుడే మనలోకి వచ్చి నివాసం ఉంటాడు. కాబట్టి ఎవరైతే దేవుని ఆత్మ ఎవరిలో ఉంటాడో వాళ్ళంతా కూడా జ్ఞాన వివేకము కలిగినటువంటి వారు అనుకోవచ్చు అంటారా? కదండి? ఉంటారా? ఉంటారా? జ్ఞానము కలిగినటువంటి వారు అనుకోవచ్చా? యేసుని నమ్ముకున్న వాళ్ళందరూ, యేసునందు విశ్వాసం ఉంచిన వాళ్ళందరూ కూడా వాళ్ళలో దేవుని ఆత్మ లోనికి వచ్చి హృదయంలో నివాసం ఉంటాడు. ఇది వాస్తవం, ఇది వాస్తవం. అయితే దేవుని ఆత్మ ఎవరిలో ఉంటుందో వాళ్ళందరూ జ్ఞానానికి వివేకముకు జ్ఞానము కలిగిన అని అంటారా? దేవుడు వచ్చి, దేవుని ఆత్మ వచ్చి నివసించినప్పుడు ఈనాడు కుటుంబాలు కుటుంబాలు ఎందుకు విచ్ఛిన్నమవుతున్నాయి? సంఘాలు ఎందుకు పతనమవుతున్నాయి? క్రైస్తవ కుటుంబాలు దేవుని నామానికి ఎందుకు అవమానకరముగా జీవిస్తూ ఉంటూ ఉన్నారు? కారణాలేంటి? ఎందుకు ఈనాడు దేవుని బిడ్డలారా వ్యాపారాలు కూడా అన్ని పతనమవుతున్నాయి క్రైస్తవ బిడ్డల మధ్యలో? కారణం ఏంటి? కారణం ఏంటి అంటే దేవుని ఆత్మ లోపటికి వచ్చి నివాసం ఉంటాడు, అది వాస్తవం. కాకుంటే దేవుని ఆత్మ లోపట ఉన్నవాడు ఎవరు? జ్ఞానము కలిగినటువంటి వాడు. దేవుని ఆత్మ లోపట ఉండి ఆ వ్యక్తికి డైరెక్షన్ ఇస్తూ ఉంటాడు. ఇది చెయ్యొద్దు, ఇది చెయ్యి, ఇది మాట్లాడొద్దు, ఇది మాట్లాడు అని జ్ఞానము కలిగినటువంటి ఆత్మదేవుడు ఆ వ్యక్తిలో ఉండి డైరెక్షన్ ఇస్తున్నప్పుడు ఈనాడు వ్యాపారాలు పతనం అవటానికి, భార్యాభర్తల మధ్యలో కొట్లాట్లు వచ్చి కోర్టు మెట్లు ఎక్కటానికి, అన్య జనాంగ మధ్యలో దేవునికి అవమానం తీసుకొని రావటానికి కారణం ఏంటి అంటే దేవుని ఆత్మ నడిపించిన రీతిలో నడవకపోవటమే, ఆయన ఇచ్చే గైడెన్స్ కు లోబడకపోవటమే, ఆయన లీడ్ చేస్తుంటే ఆయన లీడింగ్ కి లోబడకపోవటమే, ఒబే కాకపోవటమే. ఈనాడు అనేక క్రైస్తవ కుటుంబాలలో, సంఘాలలో, వాళ్ళ ఉద్యోగాలలో, వాళ్ళ వ్యాపారాలలో పతనాలు మనము చూస్తా ఉంటూ ఉన్నాం. యెషయా గ్రంథం బహుశా యెషయా గ్రంథం ఆ చివరి అధ్యాయాల్లో బహుశా 61వ అధ్యాయమేమో చూడండి. 63వ అధ్యాయము, యెషయా గ్రంథము 63వ అధ్యాయము 10వ వచనం. అయినను ఇశ్రాయేలీలు తిరుగుబాటు చేసి, దేవుని ఆత్మ ఎవరిలో ఉన్నాడండి?
ఆయన పరిశుద్ధాత్మ చేయగా.
దేవుని ఆత్మ ఎవరిలో ఉన్నాడు? ఇశ్రాయేలీల హృదయంలో ఉన్నాడు. జ్ఞానము కలిగినటువంటి ఆత్మ, వివేకము కలిగినటువంటి ఆత్మ దేవుడే, దేవుడే ఆత్మ దేవుడే ఇశ్రాయేలీల హృదయంలో ఉండి డైరెక్షన్ ఇస్తుంటే వాళ్ళు దేవుని ఆత్మకి ఏం చేయటం లేదంట, లోబట్టంలా, ఒబే కావటంలా, తిరుగుబాటు చేస్తున్నారు. మేము నీ మాట వినం, నీ మాటకు లోబడం, నీ మాట మేము లోబడం, ఎందుకు వినాలి నీ మాటకి అని ఆ ప్రజలందరూ కూడా దేవుని మీద తిరుగుబాటు చేసి ఆయన పరిశుద్ధాత్మను దుఃఖపరచగా దేవుడే వారికి విరోధయ్యాడట. దేవుడే వారికి ఎవరో కాదు శత్రువులు, దేవుడే శత్రువుగా మారిపోయారు. తన పిల్లలకు తండ్రే శత్రువుగా మారిపోయాడు. సృష్టికర్త అయిన దేవుడు ఆయన ప్రజలను వాళ్లకు కుమారులు కుమార్తెలుగా స్వీకరించిన వాడు ఎన్ని మార్లు చెప్పినా లోబడకపోతే ఆయన విసిగిపోయి చివరికి దేవుడే వాళ్ళకు విరోధంగా మారిపోయినట్లు మనము చూస్తా ఉన్నాం. ఒక్క సందర్భం నేను మీకు జ్ఞాపకం చేస్తున్నా, మనందరికీ తెలిసిన విషయమే. గతంలో ఎన్నో పర్యాయాలు మనం చూసాం, కానీ దీన్ని మాత్రమే నేను మీ ముందు పెట్టి ముగించుకుందాం. ప్రభు రాకడ ఆలస్యమైతే వచ్చే వారం కంటిన్యూ చేసుకుందాం. జ్ఞానం వివేకము గల ఆత్మ ఎవరిలో ఉంటాడో వాళ్ళు జ్ఞానం కలిగి ప్రవర్తించాలి. ఎప్పుడు ఆయన మన హృదయములో ఉండి మనలోనే, మనం ఎక్కడికి పోయినా మనతోనే ఉంటాడు. ఎందుకంటే మన లోపట ఉంటాడు. మన హృదయంలో, మన మనస్సులో, మన అంతరంగంలో, మన గుండెలో, మన జీవితంలో ఉంటాడు. నువ్వు ఎక్కడికి పోయినా కానీ, నువ్వు బస్సుల్లో ప్రయాణం చేస్తున్నా, నువ్వు ట్రైన్లో ప్రయాణం చేస్తున్నా, నువ్వు ఫ్లైట్ లో ప్రయాణం చేస్తున్నా కదండి, నువ్వు వరదల్లో ప్రయాణం చేస్తున్నా కదండి, నువ్వు వ్యాపారం చేస్తున్నా, నువ్వు నీ భర్తతో మాట్లాడుతున్నా, నీవు నీ భార్యతో మాట్లాడుతున్నా, నువ్వు సంఘం లోపట సంఘం బయట ఎవరితో ఎలా ప్రవర్తించాలి అని నీలో ఉండి ఆయన నీకు జ్ఞానాన్ని నేర్పుతూ ఉంటాడు, డైరెక్షన్ ఇస్తూ ఉంటాడు, నిన్ను లీడ్ చేస్తూ ఉంటాడు. దానికి నువ్వు ఒబే కావాలి కదండి. ఒకానొక సందర్భంలో సౌలు అనేవాడు పాత నిబంధనలో ఉన్నాడు. వాడిని దేవుడు ఎన్నుకున్నాడు. గార్ధబాలు కాల్చేవాడు వాడు. దేవుడు ఎన్నుకున్నాడు. వాడు ఎలాంటి వాడు? బెన్యామీను వంశములో జన్మించిన వాడు. బెన్యామీను ఎవడు? అల్పుడు, కడపటి వాడు. బెన్యామీను యాకోబు సంతతిలో కడపట పుట్టినటువంటి వాడు, అల్ప గోత్రం. గోత్రాలన్నింటిలో అల్ప గోత్రం. రూబేను గోత్రం ఉంది, యూదా గోత్రం ఉంది, లేవి గోత్రం ఉంది, షిమ్యోను గోత్రం ఉంది, ఆషేరు గోత్రం ఉంది. గొప్ప గొప్ప గోత్రాలు ఉన్నాయి. కానీ దేవుడు గొప్ప గొప్ప వాళ్ళు ఎన్నుకోలా. ఎవరిని ఎన్నుకున్నాడు? కడపటి వాడిని, అల్ప గోత్రంలో పుట్టిన బెన్యామీనుని, గాడిదలు కాసుకునేవాడు వాడు. వాడిని తీసుకుని వచ్చి దేవుడు సమూయేలు ద్వారా అభిషేకింపచేశాడు. సమూయేలు అంటున్నాడు, ఇదిగో నీవి నా యొద్ద నుండి వెళ్ళేటప్పుడు నీ పాత స్వభావం, పాత మనస్సు, పాత ఆలోచనలన్నీ వెడలిపోయి దేవుని ఆత్మ నీలోనికి వస్తాడు. కాబట్టి నీలో క్రొత్త మనసు వస్తుంది, క్రొత్త స్వభావం వస్తుంది, నువ్వు క్రొత్త వ్యక్తిగా మారిపోతావు. చూసారా, దేవుని ఆత్మ ఎవరిలోకి వస్తాడో పాతవన్నీ గతిస్తాయి, ఆ వ్యక్తి క్రొత్త వ్యక్తిగా మారిపోతాడు. ఆ వ్యక్తి మాటలే వేరుగా ఉంటాయి, ఆ వ్యక్తి ప్రవర్తనే వేరుగా ఉంటుంది, ఆ వ్యక్తి చేష్టలే నిజంగా చాలా పిరికివాడు. కానీ అమ్మోనీయులు ఇశ్రాయేలు మీద యుద్ధానికి వచ్చినప్పుడు దేవుని ఆత్మ లోపటి ఉన్నాడు కాబట్టి కదండి, కాడి పలుకులు తీసి విరగ్గొట్టి నేను అమ్మోనీయులను ఈ రీతిగా తుత్తునీయులుగా చేస్తానని శపథం పూని ఆ రీతిగా యుద్ధానికి వెళ్లి పిరికివాడు దేవుని ఆత్మ ఎప్పుడైతే లోపలికి వచ్చాడో ధైర్యస్తుడిగా మారిపోయాడు.
బలహీనుడు ఎక్కడ లేని దేవుని ఆత్మ లోపలికి వచ్చేసరికి ఎక్కడ లేని బలాఢ్యుడిగా మారిపోయాడు. ఎందుకంటే లోపల ఉండి యుద్ధం చేస్తుంది ఎవరు? సౌలు కాదు, దేవుడే శత్రువులతో యుద్ధం చేస్తా ఉన్నాడు. అటువంటి సందర్భంలో సమూయేలు అన్నాడు, అబ్బాయి నువ్వు గిల్గాలుకి వెళ్ళు, ఒక ప్రవక్త, ఒక యాజకుడు, ఒక దైవజనుడు ఎవరైనా ఒక మాట చెప్తున్నారంటే అది దేవుని మాటగా పరిగణించాలి. దేవుడు తన సేవకుల్లో నుండి తన ప్రజలైన వారితో మాట్లాడుతూ ఉంటాడు. మనం ఎలా ఉండాలి, ఎలా చేయాలి. కాబట్టి సమూయేలు అనే ప్రవక్తలో నుండి, దైవజనుల్లో నుండి సౌలుతో మాట్లాడుతున్నాడు. నువ్వు గిల్గాలుకి వెళ్ళు, అక్కడ బలిపీఠం కట్టు, 7 రోజులు అక్కడ వెయిట్ చేయి, నేను వచ్చి ఆ బలి అర్పిస్తాను. ఎవరి మాట ఇది? ఎవరి మాట ఇది? పాస్టర్ గారి మాటే, కానీ దేవుడు మాట అది. దేవుడే సౌలుకు ఎలా చేయాలనేది పాస్టర్ గారిలో నుండి పలుకుతూ ఉన్నాడు. వెళ్ళాడు, లోబడి వెళ్ళాడు, గిల్గాలుకు వెళ్ళాడు, కట్టెలు పేర్చాడు, బలిపీఠం కట్టాడు, దానికి కావాల్సిన బలికి కావాల్సినవన్నీ సిద్ధపరిచాడు. అన్ని బాగానే ఉన్నాయి. పాస్టర్ గారు రావటం కొంచెం లేట్ అయింది. ఫిలిష్తీయులు శత్రువులు వాళ్ళు యుద్ధానికి రాబోతున్నారు. భయపడి పాస్టర్ గారు చేయవలసిన పని రాజు గారు చేశాడు. పాస్టర్ గారి పని పాస్టర్ గారు చేయాలి, విశ్వాసి పని విశ్వాసి చేయాలి కదండి. పాస్టర్ గారి పని నేను రాజుని కదా నేను చేస్తాను అంటే కుక్క పని కుక్క చేయాలి, గాడిద పని గాడిద చేయాలి కదండి. ఒకసారి యజమానుడు దొంగలు పడుతున్నారు. కుక్క ఉంది ఆ యజమానికి, గాడిద ఉంది. ఈ దొంగలు పడుతుంటే ఇంటి యజమాని ఇంట్లో ఎవరు అరవాలి? ఎవరి పని అది? కుక్క పని. కుక్క అరుస్తూ ఉంటే యజమానుడు దొంగలు పడుతున్నారని మేల్కుంటాడు, అలర్ట్ అవుతాడు. కానీ అది మౌనంగా ఉంది, అరవటలా. అయ్యి నువ్వు అరవేంటి అని గాడిద అంటుంటే కుక్కతో, నాకు తిండి సరిగ్గా పెట్టట్లేదు కాబట్టి ఈ యజమానుడికి మొత్తం దోచుకుని పోవాలి, వీడికి ఇంతే కావాలి అని కుక్క మౌనంగా ఉంది. నువ్వు మౌనంగా ఉంటావా, నైట్ నేను కూడా అరుస్తానని గాడిద ఏం చేసింది? గాడిద అరవటం మొదలు పెట్టింది. యజమానుడు నిద్ర చెడగొడుతుంది ఇది, దీనికి తిండి ఎక్కువైపోయింది అని రోకల బండ తీసుకొని దాన్ని నడువంతా చట్నీ చేసాడంట కదండి. అదే కుక్కరిస్తే దొంగలు పడుతున్నారని అలర్ట్ అయ్యేవాడు కదా. కుక్క ఉంది, అది మౌనంగా ఉంది, కానీ కుక్క పని ఇక్కడ ఎవరు చేశారు? గాడిద చేసేసరికి ఒళ్ళంతా. ఇప్పుడు Pastor గారు చేయవలసిన పని, నేను రాజును కదా, ఏం చేసినా చెల్లిది అని వెళ్ళి ఆ బలి అర్పించటం ప్రారంభించాడు. చివరికి Pastor గారు వచ్చాడు. వచ్చి, ఏంటి సౌలా, నువ్వేం పని చేస్తున్నావంటే, అయ్యా నువ్వు రావటం ఆలస్యమైంది కాబట్టి చెప్పండి, నేను సాహసం చేసి నీ పని చేశాను, దేవుణ్ణి శాంతింప, నువ్వు వెళ్ళి గిల్గాలులో బలికి ఏర్పాటు చేయి, నేను వచ్చి అర్పిస్తాను అనేది ఎవరి మాట? ఎవరి మాట అండి? దేవుని మాట. దేవుడే కదా. అంటే జ్ఞానం నేర్పుతున్నాడు సౌలుకి. దేవుని మాటకు లోబడకుండా తిరుగుబాటు చేసి చెయ్యరాని పని చేశాడు. దేవుడు వెంటనే జడ్జిమెంట్ ఇస్తున్నాడు. ఏమని? నీ రాజ్యం నీ యొద్ద నుండి తొలగిపోతుంది, నీ ఉద్యోగాన్ని నేను తీసివేస్తాను, నీ పొరుగువాడైన దావీదుకి నేను సౌలులో నుండి జన్మించాలనుకున్నాను, కానీ నువ్వు తిరుగుబాటు చేస్తావు కాబట్టి నేను దావీదులో నుండి లోకములో యేసుగా వస్తాను. చూసారా ఎంత నష్టం? జ్ఞానం నేర్పినప్పుడు జ్ఞానానికి లోబడాలి. దేవుని ఆత్మ మనలోనే ఉండి మనకు ప్రబోధిస్తా ఉంటాడు, నేర్పుతూ ఉంటాడు, గైడెన్స్ ఇస్తా ఉంటాడు. మనము దేవునికి లోబడాలి. వ్యాపారంలోనైనా కుటుంబంలోనైనా భార్యతో నువ్వు జ్ఞానం కలిగి నడుచుకో. ఆమెలో సాతానుడు క్రియ చేస్తున్నాడు, నువ్వు తగ్గాలి. నేను మగవాడిని కదా అని నువ్వు రెచ్చిపోతే నీ కుటుంబం విచ్ఛిన్నమైపోద్ది, కాబట్టి నష్టపోతావని దేవుని ఆత్మ వ్యక్తిలో ఉండి బోధిస్తా ఉంటే దేవుని ఆత్మకు లోబడకుండా అజ్ఞానిగా బుద్ధిహీనులుగా ఈనాడు వ్యాపారంలో నువ్వు ఫలానా సరుకు కొనద్దు, అందులో నష్టం ఉంది. ఎవరుండా నీలో? దేవుని ఆత్మ. దేవుని ఆత్మ ఎలాంటి వాడు? జ్ఞానము వివేకము కలిగినటువంటి వాడు. దేవుడు జ్ఞానము కలిగిన వాడు నీకు నీలో ఉండి నేర్పుతూ ఉంటే ఇందులో నాకు చాలా బెనిఫిట్, లాభం కనబడుతుంది, దేవుడేంటి వద్దంటాడు అని నువ్వు మూటపోయి కొన్నావనుకో, మూతి పళ్ళు రాలేదు ఎవరికి, ముక్కు చట్నీ అయ్యేది ఎవరికి, నీ ఇల్లు వాకిళ్ళు అన్ని అమ్ముకొని అప్పుగోళ్ళు కట్టేది ఎవరికి? సరా నష్టం. దేవుని ఆత్మ మనలో ఉండి మనకు జ్ఞానాన్ని నేర్పుతూ ఉంటే చూసారండి, లోబడకపోతే నష్టాలు పాలయ్యేది. దేవుడు ముందుగానే చెప్పాడు. ముందుగానే 7 సంవత్సరాలు 100కి 100% పంట పండుతుంది. దానిలో కొంత 5వ భాగాన్ని ప్రక్కన పెట్టుకో, మిగిలింది మీరు వాడుకోవచ్చు. మిమ్మల్ని తినొద్దంటలా, 4 భాగాలు మీరు తిన్నంత తినొచ్చు, దాంట్లో కూడా కొంత మిగిల్చుకోవచ్చు. కానీ 5వ భాగం మాత్రమే మీరు నిల్వ చేయండి, ప్రక్కకి తీసి దాచండి అంటే వాళ్ళంతా కూడా ఏం చేశారు? ఆ 7 సంవత్సరాలు వచ్చిందల్లా కూడా తిన్నంత తిన్నారు, పారేసినంత పారేశారు, తగలేసినంత తగలేశారు. అయితే ఇక్కడ రాజుగారు అంటున్నాడు ఒక మాట. ఆది కాండము 41:38లో దేవుని ఇతని వంటి యోసేపు వంటి దేవుని ఆత్మ కల మనుష్యుణ్ణి ఈ దేశమంతట్లో మనము కనుగొనగలమా అని అంటూ ఏమంటున్నాడు కదండి? దేవుని ఆత్మకు లోబడితే వాళ్ళు జ్ఞాన వివేకము కలిగిన వాడు, బుద్ధిలో ఎదిగినటువంటి వారు, వివేచన కలిగినటువంటి వారు కదండి. ఎప్పుడు ఏ సందర్భంలో ఎలా చేయాలో అంత వారికి తెలుసు. అంత ఒక క్రమశిక్షణ కలిగి వాళ్ళు ఉంటా ఉంచారు. 41వ అధ్యాయము 39వ వచనం, ఆది కాండము ముగిస్తున్నానండి. 41వ అధ్యాయము 39వ వచనం 2వ లైన్ లో ఫరో అంటున్నాడు, దేవుడు ఇదంతయు నీకు తెలియపరిచిన గనుక, ఇదిగో యోసేపు, రాజుగారు అంటున్నాడు యోసేపుతో, యోసేపు దేవుడు ఇదంతా ఏది సమృద్ధి పంట పండుతుంది, కరువు రాబోతుంది, ఇదంతా దేవుడు నీకు తెలియపరిచాడు.
మరియు ఫరో.
కాబట్టి నీ వలె, ఎవరి వలె? యోసేపు వలె వివేక జ్ఞానములు కలవారు ఎవరునూ లేరు. కాబట్టి మా దేశమంతటికి నీవు ప్రధానమంత్రిగా ఉండాలి అని తెలియచేసినట్లు మనము చూస్తా ఉన్నాం. కొట్లు విప్పాడు, దేశానికి ఖైదీగా వెళ్ళాడండి. ఖైదీగా బానిసగా అమ్మబడ్డాడు. చెయ్యన్నారానికి జైల్లో ఖైదీగా ఉన్నాడు. కానీ దేవుడు దేశ ప్రధానిగా హెచ్చించాడు. దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి స్తోత్రాలు. అప్పుడు ఆ దేశ ప్రధానిగా ఉంటూ ఏం చేశాడు? కొట్లు విప్పించాడు కదండి. మొదటి సంవత్సరం రాజుగారి కొరకు ఆ దేశంలో అందరి దగ్గర ధనాన్ని తీసుకున్నాడు, ధాన్యం అమ్మాడు. రెండవ సంవత్సరం పశువులు తీసుకున్నాడు, ధాన్యం అమ్మాడు. సరే, ఇదంతా కూడా అలా చేస్తూ ఉండగా 56, 57 వచ్చిన 41వ అధ్యాయము 56, 57 వచనాల్లో కరువు ఆ దేశమంతటా ఉండెను కనుక యోసేపు కొట్లన్నీ విప్పించి, ఆ ఈజిప్టులోనే కాదు, ఆ సరౌండింగ్స్ లో ఉన్న ప్రతి దేశమందు కూడా కరువు తాండవమాడుతుంది.
యోసేపు
అప్పుడు ప్రతి దేశమందు, ఐగుప్తు చుట్టుప్రక్కల ఉన్న దేశాలన్నింటిలో కూడా కరువు వచ్చినప్పుడు వాళ్ళందరూ పరిగెత్తుకుంటూ వచ్చి ఎక్కడికి వచ్చారు? ఐగుప్తు దేశ ప్రధాని అయినటువంటి యోసేపు దగ్గరకు వచ్చినప్పుడు 57వ వచనం రెండవ లైన్ చివరిలో సమస్త దేశస్థులు యోసేపు నద్దకు వచ్చి, అయ్యా మేము మా భార్య మా పిల్లలు మా పశువులు మేము నశించిపోతున్నాం నాయనా, మమ్మల్ని కరువులో పోషించు అంటే ఈజిప్టు ప్రజలను మాత్రమే కాదు, చుట్టుప్రక్కల ప్రదేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ ధాన్యము. దేవుని బిడ్డ, దేవుని జ్ఞానం గనక నువ్వు కలిగి ఉంటే నీవు నీ కుటుంబాన్ని కరువులో సమృద్ధిగా పోషించుకోవటం మాత్రమే కాదు, కరువుతో అలమటిస్తున్నటువంటి అనేకులకు నిన్ను దేవుడు ఆశీర్వాదకరంగా ఉంచుతాడు. తలలు వంచండి.